హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి hand wash. Hand wash ఎలా తయారు చేయాలి, ఒక లీటర్ బ్యాచ్కి అయితే నేను రెడీ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకున్నాం కదా ఆల్రెడీ షార్ట్ వీడియోలో. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని చాలా జాగ్రత్తగా అయితే మనం hand wash అనేది తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా కొంచెం బెటర్ దెన్గా ఉండాలంటే, మన చేతులు మనం హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్కి అయితే గ్లౌస్లు వేసుకోవాలి. ఇప్పటి వరకు వీడియోలో చెప్పలేదు నేను. నెక్స్ట్ మన బ్రహ్మాస్త్రం ఇది. సరే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి first of all RO water అయితే కావాలి, మినరల్ వాటర్ తీసుకోవాలి. 800 తీసుకోండి, 800 ml. చూడండి, చూసారు కదా, నేను 1 లీటర్ జార్ తీసుకున్నది. ఓకే, చూడండి, నేనైతే 800 ml water అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది, ఫస్ట్ పర్ఫ్యూమ్ యాడ్ చేసుకున్నా పర్లేదు, కలర్ యాడ్ చేసుకున్నా పర్లేదు. మనకి జస్ట్ ఒక 2 ml, 2 ml just add చేసుకుంటే సరిపోద్ది. 2 ml add చేసుకుంటే సరిపోద్ది, చూసుకోండి. ఓకే, ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఓకేనా, 2 ml colour అయితే వేసుకున్నాం. అలాగే పర్ఫ్యూమ్ కూడా ఒక 5 ml add చేసుకున్నాం. మనం ఒక 5 ml అయితే పర్ఫ్యూమ్ యాడ్ చేసుకున్నాం. చూడండి, కంప్లీట్ వాటర్ బేస్ are మీ దగ్గర ఆయిల్ బేస్ ఉండాలి. ఓకేనా, దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఫస్ట్ అయితే మనకి నెక్స్ట్ వచ్చేసి CAEE అని చెప్పేసి మనం చెప్పాం కదా, CDA అని చెప్పేసి ఇది ఈ కెమికల్ వేసుకొని మనం ఒక 15 ml వేసుకుని సరిపోద్ది.
చూడండి, మనకు ఫ్లేవర్ భలే వాసన వస్తుంది ఇది. అంటే ఫ్లేవర్ కదా. ఒకసారి సిడిఏ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 3 to 5 minutes వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ సిడిఏ అనేది వేసి మనం మిక్స్ చేసాం. నెక్స్ట్ వేయింగ్ మిషన్ తీసుకోవాలి. దీన్ని పూర్తి కంప్లీట్గా బాగా మిక్సింగ్ చేసిన తర్వాత ఒక 6 to 7 hours వరకు అయితే మనం వెయిటింగ్ పీరియడ్ ఉంచాలి. ఎందుకంటే అది ఒక జెల్ ఫార్మింగ్ అనేది అవుతూ ఉంటుంది. ఓకేనా? డెఫినెట్లీ చూడండి, బాగా మిక్స్ చేసుకుంటేనే మనకి ఏ సొల్యూషన్ అయినా సరే మంచి రియాక్షన్ అనేది జరుగుతుంది. ఓకేనా? మనకి ఏ సొల్యూషన్ కైనా సరే బాగా మిక్సింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఓకేనా? మనము సిఏపిబి అని చెప్పేసి ఈ కెమికల్ చూసుకున్నాం. ఇది కూడా మనకు ఒక 15 ml తీసుకున్నాం. బాగా మిక్సింగ్ చేయాలి మనం. ఒక 3 to 4 minutes వరకు బాగా మిక్సింగ్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. లేదంటే స్ట్రీమింగ్ చేయడానికి మీ దగ్గర మిషన్ ఉన్న వల్ల అయితే ఇబ్బంది ఉండదు. మిషన్తో అయినా మీకు నో ప్రాబ్లం, మనకు చాలా బాగా వస్తుంది మిషన్తో అయినా సరే. చూడండి, మనకి ఇది ఫోమ్ బూస్టర్ కింద యూజ్ చేసుకోవచ్చు మనం. క్వాలిటీగా వస్తుంది ఇది. మీకు ఆల్మోస్ట్ Hand Wash రెడీగా ఉన్నట్టుంది, మీకు కనిపిస్తుందా చూడండి. ఒక అపీరియన్స్తో అయితే Hand Wash అయితే తయారయ్యి ఉంది కదా. చూడండి, మీకు ఏదన్నా కన్ఫ్యూజన్ ఉంటే స్టెప్ బై స్టెప్ నేను ప్రతిదీ కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను, అలాగే తయారు చేయండి. మీరు ఒరిజినల్గా మన మార్కెట్లో ఒరిజినల్ Hand Wash మించి ఉంటుంది ఇది మీకు ఎప్పుడు కూడా. చూసుకోవచ్చు. మనం బాగా స్ట్రీమ్ చేస్తున్నాం ఏంటంటే ఓకేనా. ఇప్పుడు మనకు కావాల్సినది ఎస్ఎల్ఎస్ ఫోమింగ్. దీన్ని అయితే నేనైతే 200 తీసుకుంటున్నాను, 200 ml.
చూడండి, అయితే 200 తీసుకుంటున్నాను. థిక్ అండ్ క్వాలిటీగా వస్తుంది మనకి ఫోమ్ అనేది డెఫినెట్లీ. దీన్ని మనం స్లోగా దేంట్లో స్లోగా వేస్తూ మనం దీన్ని అయితే రౌండ్ చేయాలి. చూడండి, నేను ఎంత స్లోగా వేస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా మీ యొక్క ఫోమింగ్ అనేది ఇలాగే చేయాలి. ఓకేనా? లేదనుకుంటే ఎక్కువ నురుగు వచ్చేస్తుంది మీరు స్పీడ్గా చేస్తే. ఎందుకంటే మనం ఏదైనా చేసేటప్పుడే మనం జాగ్రత్తగా చేస్తే పర్టికులర్గా అనేది వస్తుంది. ఓకేనా? చూడండి, ఆల్మోస్ట్ థిక్గా తయారైపోయింది మనకి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇవేనండి. చూడండి, చాలా చక్కగా మనకైతే Hand Wash అయితే తయారవుతుంది. మీకు ఇది కొంత టైం అయిపోయిన తర్వాత మనకి వదిలితే అప్పుడు ఎలా చూడండి, ఒక పెరుగుని మనం ప్రాసెస్ చేస్తే కొంత టైం తీసుకుంటుంది కదా ఇంట్లో, అలాగే ఇది కూడా మనకి Hand Wash అనేది కొంత టైం తీసుకుంటుంది, 6 to 7 hours వరకు. చూడండి, ఆల్మోస్ట్ మనకి Hand Wash అయితే రెడీగా ఉంది. ఇప్పుడు టీఎస్పి పౌడర్ అనేది వేసుకోవాలి. మనమైతే టీఎస్పి వేస్తున్నాం, ఒక 25 గ్రామ్స్ అయితే వేస్తాను. చూడండి, ఓకేనా? Okay okay okay. 29. మనకి ఇప్పుడు టీఎస్పి అయితే కొద్ది తీసుకుని వేస్తున్నాను చూడండి. మనకి ఎంత వద్దు, ఒక 25 గ్రామ్స్ సరిపోద్ది.
ఓకే, దీన్ని అయితే మనం తీసుకున్నాం. తీసుకొని యాక్చువల్గా టీఎస్పీని మనం యాసిడ్ స్లరీస్లో అటు అయితే కరగదు, పర్లేదు, ఇందులో మనం వేసుకోవచ్చు. టీఎస్పీ వేసుకొని 25 గ్రామ్స్ అయితే వేసుకొని మనం మిక్సింగ్ అయితే చేస్తున్నాం చూడండి. స్లో స్లోగా వేయాలి, ఎందుకంటే కొంచెం కరగాలి కదా. ఇది మనకి సాల్ట్ మాదిరిగా ఉంటుంది, కరగాలి కాబట్టి మనం స్లో మిక్సింగ్ చేయాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా ఇది అవుతుంది. ఓకేనా? చూడండి, మీరు ఏదైనా ఒక పేపర్లో అయితే తీసుకోండి, ఎందుకంటే నేను ఈ జార్లో తడి జార్లో వేయడం వల్ల అంటిపోయింది. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకున్నారు కదా, ఇంగ్రీడియంట్స్ కంపల్సరీ మీరు కావాల్సిన పదార్థాలు ముందు పెట్టుకొని మీరైతే ప్రిపేర్ అవ్వండి. చూడండి, మనం చాలా జాగ్రత్తగా కలపాలి. స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి ఒకటికి రెండు సార్లు అన్నీ మిక్స్ చేసుకోవాలి మనం. చూడండి, ఆల్మోస్ట్ 99% hand wash అయితే కంప్లీట్ అయిపోయింది. అది ఎంత థిక్ అండ్ క్వాలిటీగా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. చూడండి, చాలా థిక్గా వస్తుంది మనది. వావ్ అని మీరే అంటారు, ఎందుకంటే నేను చాలా కష్టపడి మీకోసం అయితే ప్రత్యేకించి అయితే వీడియో అయితే పెడుతున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి అయితే షేర్ చేస్తూ ఉండండి. ఓకేనా? మన ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకేనా? చూడండి, మనకి Hand Wash ఎంత థిక్గా తయారైందో. దీన్ని ఇంకా వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంచితే ఒక రియాక్షన్ జరిగి మనకి పెరిగిన ఎలా తోడెడతామో ఆ విధంగా అంత టైం ఉంచితే మనకి అలా గడ్డలా తోడుకుంటుంది, కొంచెం మనకి థిక్ అండ్ క్వాలిటీగా వస్తుంది. ఓకేనా? చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే Hand Wash కంప్లీట్గా ఇంకా మనకి ఆ స్పటికం ఇంకా అందులో లోపల అలా ఉండిపోయి మనం కొంచెం నీట్గా జాగ్రత్తగా మీకు Hand Wash మనకి 99% అయితే కంప్లీట్ అయిపోయింది. దేన్ని మనం వెయిటింగ్ పీరియడ్ ఉంచడం వల్ల ఇది ఫుల్ కంప్లీట్ అనేది అయిపోతుంది. కావాలంటే ఒకసారి మీకు క్వాలిటీ చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇగో క్వాలిటీ చూడండి ఎంత ప్యూర్గా ఉందో క్వాలిటీ. మనకి చాలా థిక్ అండ్ క్వాలిటీ వచ్చింది. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి, స్టెప్ బై స్టెప్ ట్రై చేయండి. అంటే మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకోండి. తీసుకున్న ప్రతి పదార్థం కూడా చాలా పర్ఫెక్ట్గా తీసుకుంటే 99% మీరు సక్సెస్ అయిపోతారు. ఓకేనా? ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేయడం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్. ఓకేనా? మర్చిపోవద్దు, ప్లీజ్ do it. జై హింద్.